Hello friends, welcome back to power of Manju astro world. ఈరోజు నేను మీకు మీరు ఎంతో ఇష్టపడి మిమ్మల్ని ఎంతో ఇష్టపడిన మీ partner మీతో నో కాంటాక్ట్ సిచ్యువేషన్ అయితే ఎలా ఉంటుంది? చాలా బాధగా ఉంటుంది కదా మీకు. మీ partner మిమ్మల్ని వదిలి వెళ్ళిపోయిన మీ partner ఇప్పుడు సంతోషంగా ఉన్నారా, బాధపడుతున్నారా? ఇది తెలుసుకుంటాం ఇప్పుడు. ఓకే, చాలామంది ఈ జనరేషన్లో చాలా లోన్లీ ఫీల్ అవుతూ ఉన్నారు. అంటే ఇప్పుడు పర్సనల్ రీడింగ్స్ వచ్చేవాళ్ళు చాలామంది ఏంటంటే అమెరికాకి వెళ్ళుంటారు కదా, అమెరికాలో స్టూడెంట్సే కలిసి ఒక రూమ్ తీసుకుంటారనమాట. అక్కడ బాయ్స్ ఉంటారు, గర్ల్స్ అందరు కలిసి తీసుకుంటారు. కానీ వాళ్ళల్లో వాళ్ళకి ఆర్గ్యుమెంట్స్ అనేటివి వస్తూ ఉంటాయి. వాళ్ళు మాట్లాడకపోయినా వీళ్ళు ఇంకా ఎవ్వరూ లేనట్లు మనకి ఇంకంతే కదా, వాళ్ళకి ఇంకా మాట్లాడేదానికి పేరెంట్స్ లేరు, ఫ్రెండ్స్ లేరు, ఎవ్వరు లేరు. ఇంకా వాళ్ళే ఆ రూమ్మేట్స్ కూడా మాట్లాడకపోతే వాళ్ళంతా లోన్లీ ఫీల్ అయిపోతూ ఉన్నారు. అలాంటి వాళ్ళు కాల్ చేస్తూ ఉంటారు, మా ఫ్రెండ్స్ నాతో ఎప్పుడు మాట్లాడతారు, వాళ్ళు ఎప్పుడు నాతో బాగుంటారు అని అడుగుతూ ఉంటారు. ఇట్లా లోన్లీ ఫీల్ అయ్యారు. మన కంట్రీలో ఉండేవాళ్ళు కూడా చాలామంది లోన్లీ ఫీల్ అవుతూ ఉంటారు. ఏదైనా ఇప్పుడు లవ్ ఫెయిల్యూర్ అన్నా ఇట్లాంటి ఏదైనా జరిగినప్పుడు లోన్లీ ఫీల్ అవుతుంటారు కదా. అప్పుడు వాళ్ళు ఏం చేయాలంటే ఏదో ఒకటి వాళ్ళకి ఇంట్రెస్ట్ ఉండే ఒక ఏదో ఒక కల్చరల్ యాక్టివిటీ డెవలప్ చేసుకోవాలన్నమాట. అది మ్యూజిక్ కావచ్చు, డ్రాయింగ్ కావచ్చు, పెయింటింగ్ కావచ్చు, ఏదో ఒకటి అది డెవలప్ చేసుకున్నారంటే దాంట్లో నిమగ్నమైపోతే అది ఇచ్చినంత సంతోషం మీకు ఇంకేది ఇవ్వదు. ఒక ఆత్మ సంతృప్తి అనేది మీకు వస్తుంది. దాంట్లో మీరు షైన్ అవుతా రండి, మీకు అంత సంతోషం మీకు వస్తూ ఉంటుంది. ఇంకా మనకి ఎవరు లేరు అన్న ఫీలింగే మీకు ఉండదు. అది డెవలప్ చేసుకోండి. మీలో ఏది మీకు ఇంట్రెస్ట్ అది ఫస్ట్ తెలుసుకోండి. ఏది చూస్తే మీరు బాగా ఎంజాయ్ చేస్తారు, ఏది చేస్తుంటే మీరు బాగా ఎంజాయ్ చేస్తారు. కొంతమంది రకరకాలుగా వంట చేసేదానికి ఎంజాయ్ చేస్తారు, కొంతమంది గార్డెనింగ్ చేసేది ఎంజాయ్ చేస్తారు, కొంతమంది పాటలు పాడేది ఎంజాయ్ చేస్తారు. అట్లాగా మీకు ఏది మీకు ఎంజాయ్మెంట్ ఇస్తుందో మీరు తెలుసుకోండి. కొంతమంది బుక్స్ రీడింగ్ ఎంజాయ్ చేస్తారు. తెలుసుకొని అది చేస్తూ ఉండారంటే మీకు ఆ లోన్లీనెస్ అనేది మీ లైఫ్లో ఉండదు. ఓకే, ఇప్పుడు మనం రీడింగ్కి వెళ్దాం. మీకెంతో ఇష్టమైన మీ partner ఇప్పుడు ఎలా ఉన్నారు? ఫస్ట్ ఒరాకిల్ కార్డ్స్లోనే చూస్తాం, తన ఎనర్జీ ఎలా ఉందో చూస్తాం. The world card, attachment, man holding coin, fourth chakra, archangel Raphael. ఈ కార్డ్స్ బాగా కనిపిస్తున్నాయా? Yeah. Blossoming abundance, angel of balance, మీ partnerకి మీరంటే చాలా ఇష్టం ఉంది, కానీ ఆ ఇష్టాన్ని దాచిపెట్టున్నారు. అటాచ్మెంట్ ఉంది, మీ మీద చాలా ఇష్టం ఉంది, కానీ ముసుగేసుకున్నారు. మీరంటే ఇష్టం లేనట్లు నటిస్తూ ఉన్నారు. తన ఎమోషన్స్ అంతా హోల్డ్ బ్యాక్ చేస్తున్నారు. ఎందుకంటే తన ఫోర్త్ చక్ర ఆర్కేంజల్ రఫేల్ వచ్చి యాక్టివ్గా లేదు. ఫోర్త్ చక్ర అంటే అనాహత చక్ర. అనాహత చక్ర ఎక్కడ ఉంటుంది? హృదయం దగ్గర ఉంటుంది. అది యాక్టివ్గా లేకపోతే ఏం జరుగుతుంది? వాళ్ళ ఎమోషన్స్ని వాళ్ళు షేర్ చేయరు, ప్రేమ ఇవ్వలేరు, ఎవరికి ప్రేమ ఇవ్వలేరు, ప్రేమ తీసుకోలేరు అనమాట. అది మీ partner విషయంలో జరుగుతుంది. ఎక్కువగా గ్రీన్ కలర్ యూస్ చేయాలి, గ్రీన్ కలర్ ఆకుకూరలు ఇలాంటివి తింటా ఉండాలి, గ్రీన్ కలర్ డ్రెస్ వేసుకోవాలి. ఇట్లా వీళ్ళు గ్రీన్ కలర్ బాగా యూస్ చేశారంటే వీళ్ళకి అనాహత చక్రంకి మంత్రం ఉంటుంది, దాన్ని జపిస్తూ ఉంటేనే వీళ్ళకి అది యాక్టివేట్ అవుతుంది అనమాట. అది యాక్టివేట్ కానంత వరకు వీళ్ళు ఇలాగే ఉంటారు. వీళ్ళ ప్రేమ ఎవ్వరికి ఇవ్వరు, ఎవరి నుంచి తీసుకోరు. మీ partnerకి అనాహత చక్ర క్లోజ్ అయిపోయింది, అది యాక్టివేట్ కావాలి. ఓకే, మీ partner మీరే తన ప్రపంచం అనుకుంటా ఉన్నారు. మీ మీద చాలా ఇష్టం ఉంది కానీ చెప్పడం లేదు. బ్లాసమింగ్ అబండెన్స్, అబండెన్స్గా ప్రేమ ఉంది, మీ మీద చాలా చాలా ప్రేమ ఉంది, కానీ మీకు షో చేయటం లేదు, హోల్డ్ బ్యాక్ చేస్తున్నారు. తన ఎమోషన్స్ అంతా బ్యాలెన్స్ చేసుకుంటా ఉన్నారు మీ partner. ఇప్పుడు క్లారిఫికేషన్ కార్డ్స్ వేస్తాము. ఎందుకని మీ partner మీ మీద ఇష్టమున్నా ఇష్టం లేనట్లు యాక్ట్ చేస్తూ ఉన్నారు? అసలు మీ partner situation ఏంటో చూస్తాం. What is your partner situation? Me partner situation ఏంటి? వర్క్లో బిజీ అయిపోయినారు, వర్క్ హాలిక్గా ఉన్నారు మీ partner. వర్క్ వర్క్ వర్క్, వాళ్ళకి ఎప్పుడు ఇంకా వర్క్ ఉంటేనే వాళ్ళకి ఆక్సిజన్ లాగా వర్క్ అంటేనే. కానీ మీ దగ్గరికి రావాలి, మీకు అపాలజీ చెప్పాలి, మీకు తన ప్రేమని ఇవ్వాలి అనుకుంటున్నారు. ఆఫ్ అండ్ ఆన్ సిచ్యువేషన్ ఉంటుంది. The world double time, double confirmation, world card 2 సార్లు వచ్చింది. మీతో న్యూ బిగినింగ్ చేయాలనుకుంటున్నారు మీ partner. రెండు రకాలుగా జగిలవుతున్నారు. తను వస్తే మీరు యాక్సెప్ట్ చేస్తారా చెయ్యరా మీ partnerకి తెలియటం లేదు. అండ్ క్వీన్ ఆఫ్ పెంటికల్స్, మీకు సాలిడ్ కమిట్మెంట్ ఇవ్వాలనుకుంటున్నారు. ఓకే, కింగ్ ఆఫ్ కప్స్, తన ప్రేమ మీకు డెడికేషన్గా ఇవ్వాలనుకుంటున్నారు. అసలు మీ partner ఎలా ఉన్నారు ఇప్పుడు? సంతోషంగా ఉన్నారా, బాధపడుతున్నారా? భయపడతా ఉన్నారు. తన మనసులోది మీకు చెప్పేదానికి భయపడతా ఉన్నారు. అంటే మీరు ఎంతో ప్రేమనిచ్చారు మీ partnerకి, దాన్ని వాళ్ళు ఇగ్నోర్ చేసేసి థర్డ్ పార్టీ సిచ్యువేషన్కి వెళ్ళారు. అక్కడ వాళ్ళకి నచ్చలేదు, మీరు ఇచ్చినంత కేరింగ్ లవ్ అక్కడ వాళ్ళకి దొరకలేదు. అందుకని మీ దగ్గరికి తిరిగి రావాలనుకుంటున్నారు, మీకు తన ప్రేమని ఇవ్వాలనుకుంటున్నారు. కానీ మీరు యాక్సెప్ట్ చేస్తారా చెయ్యరా అని తెలియక భయపడతా ఉన్నారు.
ఏంజల్ ఆఫ్ బ్యాలెన్స్, బ్యాలెన్స్ చేసుకుంటున్నారు తన ఎమోషన్స్ అంతా. టెంపరెన్స్ ఆల్సో బ్యాలెన్స్, బ్యాలెన్స్ చేస్తూ ఉన్నారు. మీతో ఏమీ చెప్పడం లేదు, కానీ మీ partnerకి ఏంజల్స్ బ్లెస్సింగ్స్ ఉన్నాయి బాగా. వావ్, డీప్ లవ్ చేస్తూ ఉన్నారు మిమ్మల్ని. మిమ్మల్ని కలుసుకోవాలి, మీ ఇంటికన్నా రావాలి, లేకపోతే మీరు జాబ్ చేస్తుండే ఆఫీస్ కన్నా వచ్చి మిమ్మల్ని కలుసుకోవాలి అనుకుంటా ఉన్నారు. ఫేస్ టు ఫేస్ మాట్లాడాలి మీతో అని అనుకుంటా ఉన్నారు. ప్లాన్ వేస్తూ ఉన్నారు మీ దగ్గరకు వచ్చేదానికి. 3 ఆఫ్ వాండ్స్ వచ్చింది. ఓకే, మీ partner తన ఎనర్జీలో తనున్నారు. తను ఎవరిని చేసి చేయటం లేదు ఇప్పుడు, అంటే ఇంకెవరితోనూ రిలేషన్షిప్లో లేరు మీ partner. తన ఎనర్జీలో తనున్నారు. అండ్ మీతో లైఫ్ లాంగ్ ట్రావెల్ చేయాలి, మిమ్మల్ని మ్యారేజ్ చేసుకోవాలనుకుంటున్నారు. మ్యారేజ్ కార్డ్ 2 టైమ్స్ వచ్చింది, లీగల్గా మ్యారేజ్ చేసుకోవాలనుకుంటున్నారు. అండ్ మిమ్మల్ని స్పై చేస్తున్నారు. అంటే మీరు ఆన్లైన్లో ఉన్నారా ఆఫ్లైన్లో ఉన్నారా చూస్తున్నారు, మీరు ఇంకా ఎవరితో మాట్లాడుతున్నారు అదంతా మిమ్మల్ని స్పై చేస్తూ ఉన్నారు మీ partner. మిమ్మల్ని కలుసుకోవాలనుకుంటున్నారు, మీ దగ్గరికి రావాలనుకుంటున్నారు. ఎందుకంటే ఫిజికల్ అట్రాక్షన్ స్ట్రాంగ్గా ఉంది మీ మీద మీ partnerకి. ఓకే, ఇప్పుడు ఈ కార్డ్స్ని వేరే కార్డ్స్తో మనం క్లారిఫై చేస్తాం. ఈ జన్మలో మనం ఒకళ్ళని కలుసుకున్నాము అంటే రుణానుబంధం ఉంటుంది, లేకపోతే పాస్ట్ లైఫ్ కనెక్షన్ అయినా ఉంటుంది, తప్పకుండా ఉంటుంది. లేకపోతే మనం ఎవరిని కలుసుకోలేమన్నమాట. ఒకళ్ళ మీద కొందరిని చూస్తే పెట్టబుద్ధి అవుద్ది, కొందరిని చూస్తే బుద్ధి అవుద్ది, కొందరిని చూస్తే మొట్ట బుద్ధి అవుద్ది అంటారు కదా. అంటే కొందరి ఆరా మనకి కంఫర్ట్గా ఉండదు, వాళ్ళ దగ్గరికి వస్తే మనం దూరం వెళ్ళిపోతూ ఉంటాం. కొందరితో మాట్లాడుతుంటే బాగా జాలీగా ఉంటుంది, కంఫర్ట్గా ఉంటుంది, ఇంకా మాట్లాడాలనిపిస్తుంటుంది. అదనమాట డిఫరెన్స్. మీకు ఆల్రెడీ ఆ పర్సన్ పాస్ట్ లైఫ్ కనెక్షన్ ఉండి బాగా తెలిసి ఉంటే మీకు వాళ్ళతో కంఫర్ట్గా ఉంటుంది వాళ్ళతో మాట్లాడేటప్పుడు. అదే మీకు అసలు టచ్ లేని సోల్ అయితే మీకు ఆ కంఫర్ట్ ఉండదు. ఇప్పుడు వరల్డ్ కార్డ్ అనేది క్లారిఫై చేస్తుంది. Wow, ace of cups, ace of cups clarify చేస్తుంది వరల్డ్ కార్డుని. మీ partner తన ప్రేమని మీకు ఇవ్వాలనుకుంటున్నారు, మీతో న్యూ బిగినింగ్ చేయాలనుకుంటున్నారు, మీరు యూనివర్స్ ఇచ్చిన గిఫ్ట్ అనుకుంటా ఉన్నారు. ఇక్కడ చూడండి ప్లస్ గుర్తుంది కదా, హీలింగ్ అనమాట. మీ దగ్గరకు వస్తేనే మీ partner హీల్ అవుతారు. తనకేదో అక్కడ నమ్మకద్రోహం ఎదురైంది థర్డ్ పార్టీ దగ్గర, అందుకే హీలింగ్ కోసం మీ దగ్గరికి రావాలనుకుంటున్నారు, మీకు తన ప్రేమని ఇవ్వాలనుకుంటున్నారు, మీరు యూనివర్స్ ఇచ్చిన గిఫ్ట్ అనుకుంటున్నారు, అందుకే మీతో న్యూ బిగినింగ్ చేయాలనుకుంటా ఉన్నారు. తన కంఫర్ట్ జోన్ నుంచి బయట వచ్చి మీతో న్యూ బిగినింగ్ చేయాలని మీ partner అనుకుంటా ఉన్నారు.
ఎయిట్ ఆఫ్ పెంటికల్స్ని ఏది క్లారిఫై చేస్తుంది? Eight of pentacles, three of cups. Me partner వచ్చి వాళ్ళ ఫ్రెండ్స్తో గెట్ టుగెదర్స్కి దేనికి వెళ్లకుండా అన్నీ బంద్ చేసుకొని వర్క్లో పడిపోయారనమాట. అంటే ఎప్పుడైతే మనకి మనసు బాధగా ఉంటుందో అప్పుడు మనం వర్క్ వర్క్ అని వర్క్ చేస్తూ ఉండేమంటే ఆ బాధ మర్చిపోవచ్చు కదా, ఇది ఒక ఎస్కేపిజం అనమాట. అట్లాగా మీ partner ఈ బాధని మర్చిపోయేదానికి వర్క్లో పడిపోయి ఉన్నారు, బాగా వర్క్ చేస్తూ ఉన్నారు. Okay, knight of cups. Knight of కప్స్ని ఏది క్లారిఫై చేస్తుంది? Four of cups. Me partner మీ దగ్గరకు వచ్చి తన ప్రేమను ఇవ్వాలనుకుంటున్నారు. అండ్ తన లైఫ్లో ఇంకా ఎవరెవరో వస్తున్నారు, తనకి ఆఫర్ చేస్తూ ఉన్నారు, లవ్ ఆఫర్ చేస్తున్నారు. కానీ మీ పార్ట్నర్కి ఎవరు ఇష్టపట్టడం లేదు, ఎవరు వద్దు నాకు అని అనుకుంటా ఉన్నారు. మీ మీదే తన దృష్టి పెట్టున్నారు, మీరే కావాలి, మీ గురించి ఆలోచిస్తున్నారు, మిమ్మల్ని చాలా మిస్ అవుతున్నారు, మీరే కావాలనుకుంటున్నారు. మీకు తన ప్రేమని ఇవ్వాలని మీ partner long distance travel చేసి మీ దగ్గరికి రావాలనుకుంటా ఉన్నారు. And two of swords. Two of సోర్డ్స్ని ఏది క్లారిఫై చేస్తుంది? Five of swords. Five of swords వచ్చి కొందరి విషయంలో మీ ఇద్దరి మధ్య ఆర్గ్యుమెంట్ వచ్చి ఉండొచ్చు. మీ partner ఈ రిలేషన్షిప్లో ఉంటామా వెళ్ళిపోతామా అని రెండు రకాలుగా జగిలవుతా ఉన్నారు. ఎందుకంటే తను ఎప్పుడు వచ్చినా మీరు ఏదో ఒక విషయంగా తనని హర్ట్ చేసేటట్టు మాట్లాడుతూ ఉండొచ్చు. అందుకే మీ partner రిలేషన్షిప్లో ఉంటామా వద్దా అని అనుకుంటా ఉన్నారు. Next queen of pentacles. మళ్ళీ జగిలింగే వస్తూ ఉంది ఇక్కడ. రెండు రకాలుగా జగిల్ అవుతున్నారు. అంటే తను సాలిడ్ కమిట్మెంట్ ఇవ్వాలనుకుంటున్నారు మీకు. ఆఫర్ మీరు యాక్సెప్ట్ చేస్తారా రిజెక్ట్ చేస్తారా మీ పార్ట్నర్కి తెలియటం లేదు. అందుకే మీకు తను ఆఫర్ చేస్తామా వద్దా అని జగిలవుతా ఉన్నారు. Next king of cups. King of cups, three of pentacles. తను తన ఫ్రెండ్స్తో అంతా మీతో రీయూనియన్ కావాలని కోరుకుంటున్నారు. ఫస్ట్ తన ఫ్రెండ్స్తో అంతా కలిసి మాట్లాడుతూ ఉన్నారు. ఎలాగా మీ రిలేషన్షిప్ నెక్స్ట్ లెవెల్కి వెళ్ళాలి, ఎట్లా తీసుకోపోవాలి మీ partner తెలియటం లేదు. కానీ మీ మీద చాలా చాలా ప్రేమ ఉంది మీ పార్ట్నర్కి. డెడికేషన్గా తను మిమ్మల్ని ప్రేమిస్తూ ఉన్నారు. మీరు కూడా తనని అలాగే ప్రేమిస్తున్నారని మీ పార్ట్నర్కి తెలుసు. అందుకే తను ఎక్కడికి పోయినా ఆ వైబ్రేషన్, మీ ప్రేమ తనని మళ్ళీ తిరిగి లాక్కొని వచ్చి మీ దగ్గరికి తీసుకొచ్చేస్తూ ఉంది. ఎందుకంటే ప్రేమలో అంత శక్తి ఉంటుందన్నమాట. మనం ఎవరి గురించి అయితే ఆలోచిస్తూ ఉంటామో మన ఎనర్జీ అంతా వాళ్ళకి వెళ్తూ ఉంటుంది. మన వైబ్రేషన్స్, మన ఆలోచనలు వాళ్ళకు వస్తూ ఉంటాయి. అదే టెలిపెథికల్ మెసేజ్ అనమాట. అది మీరు మీ partner గురించి ఆలోచించే కొద్దీ వాళ్ళకి మీ ఆలోచనలు వచ్చి మీతో మాట్లాడాలి, మిమ్మల్ని కలుసుకోవాలి అని వాళ్ళు అనుకుంటూ ఉంటారు. మీరు ఇక్కడ బాధపడుతూ ఉంటే కూడా వాళ్ళకి అది తెలిసిపోతూ ఉంటుంది, వాళ్ళ మనసు బాధగా ఉంటుంది. ఒక్కొక్కసారి మనకే తెలియకుండా మనం చాలా బాధపడుతూ ఉంటాం. ఎందుకు నేను ఇంత బాధపడుతున్నాను, ఇప్పుడు నాకేం బాధ లేదు అట్లా అనుకుంటాం, కానీ మనసు బాధపడుతూనే ఉంటుంది. అది ఇదన్నమాట రీజన్. మీ partner అక్కడ బాధపడుతుంటే మీకు బాధగా ఉంటుంది, ఇక్కడ రీజనే లేకుండా బాధపడుతూ ఉంటారు మీరు. The moon కార్డుని ఏది క్లారిఫై చేస్తుంది? Queen of wands. Me partner free విల్తో ఏదో ఒక నిర్ణయం తీసుకో ఉన్నారు, కానీ మీతో చెప్పడానికి భయపడతా ఉన్నారు. టెంపరెన్స్ని ఏది క్లారిఫై చేస్తుంది? Death card. మీ partner పాస్ట్ని వదిలి మూవ్ ఆన్ అయిపోయి వచ్చారు. ఇప్పుడు మీరు మిమ్మల్ని వదిలేసి థర్డ్ పార్టీ సిచ్యువేషన్కి వెళ్ళారు. ఇప్పుడు దాన్ని వదిలేసి మీ దగ్గరకు వస్తూ ఉన్నారు. మీరు ఇది యాక్సెప్ట్ చేస్తారా చెయ్యరా అనేది మీ ఇష్టం. పాస్ట్ పర్సన్ మీ లైఫ్లోకి వస్తూ ఉన్నారు. 2 of cups unconditional లవ్ని ఏ కార్డు క్లారిఫికేషన్, ఏ కార్డు క్లారిటీ చేస్తుంది చూస్తాం. Wow, queen of pentacles. Me partner మిమ్మల్ని చాలా చాలా ప్రేమిస్తూ ఉన్నారు. మీ మీదే తన ఫోకస్ అంతా ఉంది, మిమ్మల్నే గమనిస్తూ ఉన్నారు. ఇంకా ఎవరు తన కంటికి నచ్చడం లేదు. తను చాలా కైండ్ హార్ట్ ఉంది మీ పార్ట్నర్కి. తను ఎక్కడుంటే అక్కడ ప్రాస్పెరిటీ ఉంటుంది, గ్రోత్ ఉంటుంది. తన కమ్యూనికేషన్ స్కిల్స్ ఉన్నాయి, నేమ్ అండ్ ఫేమ్ ఉంది. మీ partner ఫోకస్ అంతా మీ మీదే ఉంది. మీతో మాట్లాడాలి, ఎలాగైనా మిమ్మల్ని కలుసుకోవాలి అని మీ partner అనుకుంటా ఉన్నారు. మీ partner మీ దగ్గరకు వచ్చేదానికి ప్లాన్ వేస్తూ ఉన్నారు. 3 ఆఫ్ వ్యాండ్స్ని ఏది క్లారిఫై చేస్తుంది? మెజిషియన్. మీ partner మిమ్మల్ని మేనిఫెస్ట్ చేస్తూ ఉన్నారు. మనసులో ఎలాగన్నా మీతో ఉండాలి, మేనిఫెస్టేషన్ లా ఆఫ్ అట్రాక్షన్ ఉంది కదా, అది ప్రాక్టీస్ చేస్తూ ఉన్నారు. మిమ్మల్ని కలుసుకోవాలని ప్లాన్ వేస్తూ ఉన్నారు. మీది లాంగ్ డిస్టెన్స్ రిలేషన్షిప్ అయి ఉంటుంది. ఓకే, ఇప్పుడు మీ partner past, present, future, మీ పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్ చేస్తాం. మీ partner వచ్చి అంత సంతోషంగా లేరు. ఇక్కడ మీ partner మిమ్మల్ని వదిలేసి సంతోషంగా లేరు. ఎట్లా సంతోషంగా ఉంటారు? ఒకళ్ళని బాధ పెట్టి మనం సంతోషంగా ఉండాలంటే అది ఎప్పటికీ కుదరని పని కదా. వాళ్ళ బాధే మీ మనసులో వస్తూ ఉంటుంది. ఎందుకంటే వాళ్ళు మిమ్మల్ని అంత ప్రేమించారు, మీరు మీ పార్ట్నర్ని అంత ప్రేమించారు. అందుకే మిమ్మల్ని బాధ పెట్టి మీ partner సంతోషంగా ఉండాలంటే ఉండలేరు వాళ్ళు. యూనివర్స్ ఉండనీది వాళ్ళని. ఏదో ఒక ఆర్గ్యుమెంట్ వచ్చి అక్కడి నుంచి వాళ్ళని దూరం చేసేస్తుంది. మిమ్మల్ని చాలా మిస్ అవుతున్నారు. మీతో ఎంజాయ్ చేసిన రోజులన్నీ మీ partner గుర్తొస్తున్నాయి. ఎట్లాగైనా మీ లైఫ్లోకి తిరిగి రావాలి, మీకు ప్రపోజ్ చేయాలి, మీ మీదే తన ఫోకస్ అంతా ఉంది, మిమ్మల్ని మేనిఫెస్ట్ చేస్తూ ఉన్నారు. కానీ ఇవన్నీ మీతో చెప్పేదానికి మీ పార్ట్నర్కి ధైర్యం చాలటం లేదు. మీరు ఎక్కడ రిజెక్ట్ చేస్తారన్న భయం తనలో ఉంది. అందుకే ఏది మాట్లాడకుండా సైలెంట్గా ఉన్నారు మీ partner.
మీ partner మిమ్మల్ని వదిలి వెళ్ళిపోయిన మీ partner సంతోషంగా మాత్రం లేరు. ఓకే, and me partner past, present, future. Me past, present, future. Me partner పాస్ట్లో తన వెల్ విషర్స్తో అంతా చర్చించారు. అండ్ థర్డ్ పార్టీ సిచ్యువేషన్ ఉండింది మీ partner లైఫ్లో. ఇప్పుడు మీ దగ్గరకు వచ్చేదానికి ప్లాన్ వేస్తూ ఉన్నారు. And in future passionate new beginning చేస్తారు మీతో. ఫిజికల్ అట్రాక్షన్ స్ట్రాంగ్గా ఉంది మీ partner మీ మీద. మీరు పాస్ట్లో జడ్జిమెంట్, ఒక డెసిషన్ తీసేసుకున్నారు మీరు పాస్ట్లో. అండ్ అంటే ఈ వీళ్ళు రారు, ఇంకా మన లైఫ్లోకి రారు, థర్డ్ పార్టీ సిచ్యువేషన్ వెళ్ళిపోయారు, మన లైఫ్లోకి రారు అని మీరు అనుకున్నారు. మీ partner వస్తారా రారా, వస్తారా రారా అని మీరు అనుకుంటా ఉన్నారు. అండ్ రెండు రకాల జగిలవుతా ఉన్నారు. మీ partner వస్తే తనకి తను ఇన్వైట్ చేస్తామా, మళ్ళీ లైఫ్లో ఇన్వైట్ చేస్తామా, చేస్తే మళ్ళీ తను వెళ్ళిపోతారేమో మిమ్మల్ని వదిలేసి అన్న భయం కూడా మీ మనసులో ఉంది. ఒకసారి రిజెక్ట్ చేసిన వాళ్ళకి రెండోసారి రిజెక్ట్ చేసేదానికి ఎంత టైం పెద్ద ఏం పట్టదు కదా. అంటే ఒకసారి మీ మనసు బాధ పెట్టి వెళ్ళిపోయిన వాళ్ళకి రెండోసారి మీ మనసును బాధ పెట్టేదానికి పెద్ద టైం పట్టదు. అది మీరు ఆలోచిస్తూ ఉన్నారు. ఈ పర్సన్కి మనం ఓకే చెప్తామా వద్దా అని మీరు ఆలోచిస్తూ ఉన్నారు. ఒకసారి దెబ్బతిన్న వాళ్ళు మళ్ళీ ఇంకో రిలేషన్షిప్లోకి వెళ్ళేదానికి కూడా ఆలోచిస్తారు. మళ్ళీ వీళ్ళ వల్ల మనకేమైనా మనసు బాధపడుతుందేమో, ఎందుకు అనవసరంగా ఈ రిలేషన్షిప్స్ అంతా, ఒక ఫ్రెండ్షిప్ లాగే పెట్టుకుంటా అదే చాలు అని అనుకుంటారు. ఎందుకంటే ఒకసారి దెబ్బతిన్న వాళ్ళు ఇంకో రిలేషన్షిప్లోకి వెళ్ళలేరు, భయపడతారు వెళ్ళేదానికి. అలాగే మీరు ఆలోచిస్తూ ఉన్నారు. అండ్ ఫ్యూచర్లో మీ రిలేషన్షిప్ స్ట్రెంత్ అవుతా ఉంది. ఇక్కడ ఫిజికల్ అట్రాక్షన్ ఉంది కదా మీ పార్ట్నర్కి, స్ట్రెంత్ అవుతా ఉంది మీ రిలేషన్షిప్. అంటే మీరు ఎంతైనా మీరు ప్రేమించిన వాళ్ళు కదా, వదులుకోలేరు. వాళ్ళు వస్తే మళ్ళీ మీరు మెల్ట్ అయిపోతారనమాట. సరే ఓకే అని అంటారు. అది మీరు మానసికంగా స్ట్రెంత్ అయ్యేదాకా యూనివర్స్ మీకు టెస్ట్ పెడతానే ఉంటుంది. మానసికంగా మీరు స్ట్రెంత్ కావాలి. మీరు స్ట్రెంత్ అయ్యేదాకా ఇట్లాంటి దెబ్బలు పడతా ఉంటాయి. అప్పుడే మీరు మానసికంగా స్ట్రెంత్ అవుతారు. ఇది చాలామంది విషయంలో జరగద్ది. ఇప్పుడు కొందరు వస్తారు, ప్రేమ అంటారు, మీరు మాట్లాడిన తర్వాత మళ్ళీ ఇంకొకళ్ళ దగ్గరికి పోయి మాట్లాడుతుంటారు, మిమ్మల్ని పట్టించుకోరు. మీరు వాళ్ళ కోసం వెయిట్ చేస్తూ ఉంటారు. ఆ తర్వాత మిమ్మల్ని బ్లాక్ చేయడం ఇలాంటివన్నీ జరుగుతుంటాయి కదా. ఇవన్నీ ఎందుకు యూనివర్స్ చేస్తూ ఉందంటే మిమ్మల్ని మెంటల్లీ స్ట్రాంగ్ చేసేదానికి యూనివర్స్ ఇవన్నీ చేస్తూ ఉంది. మీకు కరెక్ట్ అయిన పర్సన్ని మీ లైఫ్లోకి పంపించాలని మీరు ఎప్పుడు యూనివర్స్కి చెప్తా ఉండండి. ఇలాంటి పర్సన్స్ అంతా, ఇమ్మెచ్యూర్డ్ పర్సన్స్ అంతా వచ్చి మీ లైఫ్తో ఆడుకోకూడదు. దానికి యూనివర్సే మీకు హెల్ప్ చేయాలని మీరు యూనివర్స్కి చెప్పుకోండి. ఓకే ఓకే ఇప్పుడు మీ పర్సన్ మీకు ఇంకా ఏం చెప్పాలనుకుంటున్నారు? మీ పర్సన్ మీకు తన ఫీలింగ్స్ ఇంకా మీతో ఏం చెప్పాలనుకుంటున్నారు?
మీరు ఎక్కువ టైం ఇచ్చే కొద్దీ వాళ్ళకి అలసిపోతూ ఉంటారనమాట. వీళ్ళకి ఇంకేం పని లేదు, మనతో మాట్లాడే తప్పితే వీళ్ళకి ఇంకేం పని లేదు అని వాళ్ళు మీ ప్రేమని గ్రాంటెడ్గా తీసుకుంటారు. ఎవరైనా అంతే. ఎందుకంటే మీకంటూ ఒక లైఫ్ ఉండాలి, దాని మీద మీ ఫోకస్ ఉండాలి. ఎప్పుడు మీ partner దగ్గరికి వెళ్ళిపోయి కూర్చొని మాట్లాడు మాట్లాడని వాళ్ళని డిస్టర్బ్ చేయకూడదు. వాళ్ళకి ఒక లైఫ్ ఉంటుంది, వాళ్ళకి ఒక జాబ్ ఉంటుంది, అది వాళ్ళని చేసుకొనివ్వాలి. వాళ్ళని ఇట్లా చేయకూడదు అనమాట, డిస్టర్బ్ చేయకూడదు. మీరు వాళ్ళకు ఒక టైం పెట్టాలి, ఆ టైంలో వాళ్ళతో మాట్లాడాలి. అంతేకాని ఎప్పుడు పోయి వాళ్ళని డిస్టర్బ్ చేస్తూ ఉంటే మీదుండే గౌరవం తగ్గిపోతుంది వాళ్ళకి. మీ partner energy, me energy and mutual. మీరేమనుకుంటున్నారు మీ partner గురించి? మీరు సోల్ లెవెల్లో కనెక్ట్ అయిపోయినారు. I always feel connected to you. Unappreciated. I felt like you didn't care. Me partner మిమ్మల్ని కేర్ చేయటం లేదనుకుంటున్నారు. Reflection. Being away from you has allowed me to gain clarity. మీకు ఒక క్లారిటీ వస్తుంది. మీ partner నుంచి డిస్టెన్స్లో ఉండడం వల్ల మీకు ఒక క్లారిటీ వస్తుంది. మీరంటే ఏందని మీకు తెలుస్తూ ఉంది. మీ partner మిమ్మల్ని కేర్ చేయటం లేదనుకుంటున్నారు, కానీ ఫిఫ్త్ డైమెన్షన్ 5Dలో మీరు మీ partnerతో కలిసే ఉన్నారు. సోల్ లెవెల్లో, 3D లెవెల్లోనే సపరేషన్లో ఉన్నారు ఫిజికల్ లెవెల్లో, కానీ ఆత్మ లెవెల్లో మీరు మీ partnerతో కలిసి ఉన్నారు. మీ partner మీతో మాట్లాడాలనుకుంటున్నారు. Conversation. I want to call you and hear your voice. Me voice వినాలని మీ partner అనుకుంటున్నారు. I'm always longing for you. మీకోసం ఎదురు చూస్తూ ఉన్నారు. డే డ్రీమింగ్, కలలు కంటా ఉన్నారు మీకోసం. I don't want to chase anymore. మిమ్మల్ని చేస్ చేయటం లేదు, కానీ మీ గురించి అనుకుంటా ఉన్నారు, మీ గురించి కలలు కంటా ఉన్నారు, మీకు కాల్ చేయాలి, మీతో మాట్లాడాలి అని మీ partner అనుకుంటా ఉన్నారు. ఇద్దరు ఏమనుకుంటున్నారు? ఇద్దరికి మనసు బాగలేదు, హార్ట్ బ్రేక్ అయిందనమాట ఇద్దరికి. I want to tell you the truth. ఏదో నిజం చెప్పాలని ఇద్దరు అనుకుంటున్నారు. You are a better person than I am. మీరు అలాగే అనుకుంటున్నారు, మీ partner అలాగే అనుకుంటున్నారు. అంతే కదా, ప్రేమ ఉంటే అంతే కదా. మీకంటే బెటర్ పర్సన్ వాళ్ళని మీకు అనిపిస్తుంది, మీ partnerకి అలాగే అనిపిస్తుంది, మీరే తనకంటే బెటర్ పర్సన్ అనిపిస్తూ ఉంది. ఇప్పుడు మీ partner మేషరాశి నుంచి మీనరాశి వరకు ఉంటే మీ గురించి ఏమనుకుంటున్నారో చూస్తాం. మీ partner మేషరాశి నుంచి మీనరాశి వరకు ఉంటే, మీ partner మేషరాశి అయితే మీ గురించే మిమ్మల్ని తలుచుకుంటా ఉన్నారు, మీతో రీయూనియన్ కావాలని కోరుకుంటా ఉన్నారు. మీ partner వృషభ రాశి అయితే మీ వెనకాల రహస్యంగా ఇంకెవరితోనో మాట్లాడుతున్నారు. మీ partner మిథున రాశి అయితే రెండు రకాలుగా జగిలవుతా ఉన్నారు. మీ partner కర్కాటక రాశి అయితే స్లీప్లెస్ నైట్స్ ఉన్నాయి, తనకి నిద్ర పట్టడం లేదు. అండ్ మీ partner సింహరాశి అయితే మెజిషియన్ ఎనర్జీలో ఉన్నారు, మేనిఫెస్ట్ చేస్తూ ఉన్నారు, తన లైఫ్లో లేనివి పొందాలనుకుంటా ఉన్నారు. మీ partner కన్యా రాశి అయితే మీతో న్యూ బిగినింగ్ కావాలనుకుంటున్నారు. మీ partner తులారాశి అయితే మీ దగ్గరికి రావాలనుకుంటున్నారు. మీ partner వృశ్చిక రాశి అయితే మీకు ఒక ఆఫర్ ఇవ్వాలి అనుకుంటున్నారు. మీ partner ధనుసు రాశి అయితే మీతో రీయూనియన్ కావాలనుకుంటున్నారు. మీ partner Makar రాశి అయితే తనకు నమ్మక ద్రోహం ఎదురైనట్లుగా బాధపడతా ఉన్నారు. మీ partner కుంభరాశి అయితే సడన్ సర్ప్రైజ్గా మీ లైఫ్లోకి రావాలనుకుంటున్నారు. మీ partner మీనరాశి అయితే యాక్షన్ తీసుకోవటం లేదు, కానీ నెమ్మదిగా యాక్షన్ తీసుకుంటా ఉన్నారు మీ దగ్గరకు వచ్చేదానికి. ఓకే, మూనాలజీ ఏం మెసేజ్ ఇస్తుంది మీకు చూస్తాం. మూనాలజీ ఏం మెసేజ్ ఇస్తుంది? A time for healing. Don't let your past hold you back. Me past వచ్చి మిమ్మల్ని హోల్డ్ బ్యాక్ చేస్తున్నట్టు పెట్టుకోవద్దు. అంటే కొందరు పాస్ట్ను గురించి ఆలోచిస్తా ప్రజెంట్ని ఎంజాయ్ చేయరు. ఎప్పుడు పాస్ట్ గురించే, పాస్ట్లో జరిగిన వాటి గురించి ఆలోచిస్తూ ఉంటారు. జరిగిపోయింది అది, మీరు ఎంత ఆలోచించినా అది తిరిగి రాదు. వచ్చినా కూడా అంత స్వచ్ఛంగా కల్మషం లేకుండా ఉండదు. ఇక్కడ మీరు పాస్ట్ని పట్టుకొని ఉండకండి, మీ ప్రజెంట్ని ఎంజాయ్ చేయండి అని యూనివర్స్ చెప్తా ఉంది. ఈ టైం ఫర్ హీలింగ్, మీరు హీల్ అవ్వాలి ఈ టైంలో. హీల్ అయ్యి ప్రజెంట్ని ఎంజాయ్ చేయండి. And one more card. The end of a tough cycle approaches. మీ లైఫ్లో టఫ్ సైకిల్ అంటే కష్టకాలం అయిపోతూ ఉంది. ఇంకా న్యూ బిగినింగ్ అంటే happy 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 new beginning అవుతా ఉంది మీ లైఫ్లో. అండ్ యూనివర్స్ మీద నమ్మకం ఉంచండి, యూనివర్స్ మీకు తప్పకుండా మంచి చేస్తుంది. మీ partner నేమ్ ఏ లెటర్తో స్టార్ట్ అవుతుందో చూస్తాం. K E M R A H J V C P D B G Y S E. ఈ లెటర్స్తో మీ partner నేమ్ స్టార్ట్ అయి ఉండొచ్చు. ఇప్పుడు మీకు ఒక స్విచ్ వర్డ్ చెప్తాను. Angels, please send me honest and lovable person in my life. Angels, please send me honest and lovable person in my life. ఎవరైతే నిజాయితీగా ఉంటారో, ఎవరైతే ప్రేమగా ఉంటారో అలాంటి పర్సన్ మీ లైఫ్లోకి రావాలని యూనివర్స్ని ప్రే చేయండి. Okay friends, this the reading for all signs. ఈ రీడింగ్ మీకు నచ్చితే